Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమెన్. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఆమెన్. ఈ దినం దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నారు సామెతల గ్రంథం నుంచి. ఒకసారి మనము గమనిస్తే ఎవరితో మాట్లాడినా, ఏమి మాట్లాడినా, ఏది చెప్పినా సరే మృదువుగా మాట్లాడడం ద్వారా, మంచి విషయాలు పలకడం ద్వారా, మంచి విషయాలను బోధించడం ద్వారా సమస్యలు అనేవి ఎక్కువ రావు అని మనం ఇక్కడ గమనించవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలలో చిన్న చిన్న సమస్యలు రావడం ద్వారా కోపంతో, ద్వేషంతో, తెలియని ఒక అపవిత్రమైన మాట పలకడం ద్వారా మరి కుటుంబాల మధ్య సఖ్యత అనేది వీడిపోతుంది. అదేవిధంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఏ సమయంలో ఏ మాట చెప్పాలో తెలియక, సందర్భాన్ని బట్టి మాట్లాడలేక, మృదువైన మాటలు పలకలేక ఉండడం ద్వారా కొన్ని వ్యతిరేక భావాలు వస్తుంటాయి. కానీ ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతూ మృదువైన మాట క్రోధమును చల్లార్చును అని పలుకుతున్నారు.